Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ యాభై పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ యాభై పిల్లలు ఏజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ ఆరు నెలల పిల్లలు అయితే అని చెప్పున్నాడు. ఇవి జత్ లైవ్ వెయిట్ వచ్చేసి మనకి బ్రదర్ వచ్చి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై వేల రూపాయలుగా చెప్తున్నాడు, ట్వంటీ థౌజండ్గా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్తో కూడా ఇస్తా అని చెప్తున్నారు. మనకి లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ నాలుగు వందల ఫోర్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు, నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, వచ్చిన తర్వాత జీవాలు చూసి మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడదాం. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఓబులైపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇంకోసారి చెప్తాను, నెల్లూరు డిస్టిక్ రాపూర్ మండలం ఓబులైపల్లి విలేజ్లో అయితే మన ఈ పిల్లలు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేయండి, లేదంటే కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇవే కాకుండా ఇంకా వేరే రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి, వాటి డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూస్తే జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో వాళ్ళ ఫోన్ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి మీకు చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. నేను ఎందుకు చెప్తున్నానది మీరు అర్థం చేసుకోండి. వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాలు చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో అడ్వాన్స్ వేయడం కానీ ఫోన్లోనే బేరం చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఓకే బ్రదర్, కింద టైటిల్లో అతని నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాడు. లేదు నా నెంబర్కైనా కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.